Safala Ekadashi వ్రత కథ. చేపట్టిన పనులు విజయవంతం కావాలని కోరుకునేవారు సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని, ఒకవేళ ఏ కారణం చేతనైనా వ్రతం ఆచరించలేని వారు సఫల ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో చదివినా విన్నా కథ వ్రతం ఆచరించిన ఫలితం దక్కుతుంది. సఫల ఏకాదశి వ్రతం మహత్యాన్ని పరమశివుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పినట్లు పద్మపురాణంలో ఉంది. సఫల ఏకాదశి వ్రతం ఆచరించిన వారు వ్రత కథను కూడా చదువుకొని అక్షింతలు శిరస్సుపై వేసుకుంటే వ్రతం సంపూర్ణమై వ్రత ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఈ సఫల ఏకాదశి కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. పూర్వం చంపావతి రాజ్యమున మాహిష్మతుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి లుంబకుడు అనే కుమారుడు ఉన్నాడు. లుంబకుడు చెడు వ్యసనాలతో, దుష్టబుద్ధితో అధర్మ మార్గంలో జీ జీవిస్తూ ఉండేవాడు. లుంబకుడు దేవతలను, వేదాలను, బ్రాహ్మణులను అవమానించేవాడు. లుంబకుడి చెడు వ్యసనాల వల్ల అతని తండ్రి మాహిష్మతుడు తన కొడుకు అని కూడా చూడకుండా రాజ్య బహిష్కరణ విధిస్తాడు. ఇక చేసేదేమీ లేక అతను అడవుల పాలవుతాడు. అడవులలో నివసించసాగుతూ ఉంటాడు. అక్కడ నివసిస్తున్న చిలుకలు, పశువులు, పక్షులను చంపి మాంసాన్ని తినేవాడు. కానీ అతనికి ఒక శ్రద్ధ ఉండేది. తన తండ్రి చెప్పినట్లు మర్రి చెట్టుకు ఆరాధన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సఫల ఏకాదశి వచ్చింది. ఆ రోజు తాను తినడానికి ఆహారం ఏమీ దొరకలేదు. వేటాడడానికి పక్షులు, పశువులు అలాంటివి ఏమీ దొరకలేదు. ఇక చేసేదేమీ లేక అలాగే ఆకలితో ఉండిపోతాడు. రాత్రంతా మర్రి చెట్టు కింద కూర్చొని తన జీవితం గురించి ఆలోచించసాగాడు. ఇక దైవకృప వలన లుంబకుడి హృదయం మారింది. తరువాత రోజు ఉదయాన్నే మర్రి చెట్టు క్రింద విష్ణుమూర్తికి పూజ చేశాడు. అతని ఆచరణ విష్ణుమూర్తిని ఆకట్టుకుంది. విష్ణుమూర్తి ప్రత్యక్షమై అతనికి అతని పాపాల నుండి విముక్తుడిని చేశాడు. ఇక ఇలా అన్నాడు, నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళిపో, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి విష్ణుమూర్తి మాయమైపోతాడు. ఇక లుంబకుడు ఇంటికి తిరిగి వెళ్తాడు. తన తండ్రి తనకు రాజ్యాన్ని అప్పగిస్తాడు. అప్పటి నుంచి లుంబకుడు ధర్మ మార్గంలో సుపరిపాలన చేసి మరణానంతరం వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఇలా పాండవులు అరణ్యమాస అరణ్యవాసం చేసే సమయంలో ఈ కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పి వారి చేత వ్రతాన్ని ఆచరింపజేశాడని, వారు చేపట్టిన పనులన్నీ పనులన్నీ సఫలమయ్యేలా చేశాడని పురాణాలు చెబుతున్నాయి.
ఈ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన కార్యసాఫల్యము, ఐశ్వర్యము కలుగుతాయని, అంత్యమున వైకుంఠ ప్రాప్తి పొందుతారని శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ కథను చదివినా విన్నా సకల కార్యసిద్ధి కలుగుతుంది. safalaekadasikatha సమాప్తము. Thank you for watching. Please like, share and do subscribe.